విశాఖ జిల్లా గాజువాకలో swag చిత్ర బృందం సందడి చేసింది. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శ్రీనగర్ జంక్షన్ వద్ద ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమ్మవారిని swag చిత్ర హీరో శ్రీ విష్ణుతో పాటు హీరోయిన్, నిర్మాత, దర్శకుడితో పాటు చిత్ర బృందం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గాజువాక యువ నాయకులు పల్లా కార్తిక్ తో పాటు నిర్వాహకులు చిత్ర బృందానికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గాజువాక ప్రాంతానికి హీరో శ్రీ విష్ణు వారి బృందం రావడం చాలా ఆనందకరంగా ఉందన్నారు. శ్రీ విష్ణు అభిమానులు ఆయనతో ఫోటో తీసుకోవడానికి పోటీ పడ్డారు.
నిజంగా గణనాథుని పూజల తర్వాత అంత పూజలు అందుకున్నది నవరాత్రుల తాలూకా అమ్మవారి పూజ. అయితే ప్రతిసారి కూడా గణేష్ చేస్తున్నది ఏంటంటే కంపల్సరీగా గాజువాక ప్రాంతంలో సినీ నటులు తీసుకురావడం, మరి ఈ సందర్భంగా వారి తాలూకు సినిమాలు ప్రమోట్ చేయడం అనేది జరుగుతుంది. మరి నిజంగా చెప్పాలంటే గాజువాక ప్రాంతంలో ఎక్కువగా సినీ నటులు రావడానికి కారణం గణేష్, అలాగే అమ్మవారి ఆశీస్సులు అనేవి కంపల్సరిగా ఇప్పుడు మన నాసామిరంగ హీరో అయినటువంటి శ్రీ విష్ణు గారు సినిమా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా మరి విశాఖ ప్రాంతం నుంచి, గాజువాక ప్రాంతం నుంచి మరి క్రీడాకారులు, కళాకారులు, వ్యాపారస్తులు అందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను.
నమస్కారం. ప్రతి సంవత్సరం గాజువాకలో మన గణేష్ ఉత్సవాలు ఏ విధంగా అదే రీతిలో చేస్తాం, అదే విధంగా మన దుర్గా పూజ ఉత్సవాలు కూడా ఘనంగా చేసుకుంటాం గాజువాకలో. అదే విధంగా ప్రతి సంవత్సరం మనకి మన శ్రీ విష్ణు గారు ఏ సినిమా రిలీజ్ అయినా గాజువాకకు వచ్చి ప్రత్యేకంగా మా శ్రీనగర్ వచ్చి వెళ్ళడం ఆయనకి ఆనవాయితీగా వస్తుంది. అదే విధంగా ఈరోజు swag cinema success అయిన విజయవంతమైన సందర్భంగా గాజువాక శ్రీనగర్లో గల శ్రీ మన అమ్మవారి విగ్రహాన్ని పెట్టడం కూడా జరిగింది సార్ ఎస్వీ ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో. ఆ విగ్రహాన్ని కూడా దర్శించుకొని ఇప్పుడు సినిమా ప్రమోషన్ మన సినిమా యూనిట్ మొత్తం వచ్చి విగ్రహాన్ని దర్శించుకొని మన అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళడం జరిగింది. అలాగే సినిమా సక్సెస్ అయిన విధంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.